మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గురుగారు, ఎలాగో పెళ్లి విషయం వచ్చింది. ఒక స్త్రీకి పురుషుడికి మధ్య జరిగిన గొప్ప ఇది అది. సో కన్యాదానం దీని గురించి ముఖ్యంగా చూసుకుంటే అన్ని దానాల్లో కల్లా కన్యాదానం చాలా గొప్పదని చెప్పేసి అంటుంటారు. విద్యాదానం ఉంది, ఆహార దానం ఉంది, దీనికి వస్త్రధారణ ఉంది.
జలదానం ఉంది.
సో ఇవి చాలా బేసిక్ నీడ్స్. వీటికంటే కన్యాదానం ఎందుకు అంత విశిష్టత ఉంది? కన్యాదానం ఎందుకు అంత గొప్పది?
కన్యాదానం కన్య మొదలు పుట్టగానే 21 తరాల వాళ్ళని ఉద్ధరిస్తుంది. అందుకనే ప్రతి తండ్రి ముందు తనను ఉద్ధరించే, తన వంశాలను ఉద్ధరించే వాళ్ళు కావాలి అని చెప్పని ముందు ఆడపిల్ల పుట్టాలని అనుకోవాలి. ఆడపిల్ల పుట్టినట్టే 21 తరాల వాళ్ళని ఉద్ధరిస్తుంది.
21 తరాలు.
21 తరాల వాళ్ళని. ఈ యొక్క లగ్నాష్టకాలు చెప్పే ముందుగా మహాసంకల్పం అని సూర్యకాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ జీలకర్ర బెల్లం పెట్టే ముందుగా అక్కడ ఒక మంత్రంలో ఏం చెప్పబడిందంటే, త్రిగుణీకృత అగ్నిస్తోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజ్యపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫలావాప్త్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితॄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం స్వగృహోక్త తద్గృహ్యోక్త సూత్ర ప్రకారేణ సహిరణ్యతకం కన్యాదానం అహంకరిష్యే అంటాడు కన్యాదాత. అంటే దేనికోసం దానం చేస్తున్నానయ్యా నా కన్యని నీకు అనంటే, నువ్వు విష్ణు స్వరూపుడివై ఉన్నావు, ఆ విష్ణు నేను లక్ష్మీ స్వరూపంగా మార్చి నీకు కన్యాదానం చేస్తున్నాను. ఏమిటి? త్రిగుణీకృత అగ్నిస్తోమ ఆప్తోర్యామ అతిరాత్ర శాంతపన వాజ్యపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతువులు, ఇటువంటి యాగాలు పూర్వం రాజులు చేసేవాళ్ళు. అటువంటి యాగాలు 100 చేస్తే ఎంత పుణ్యము, దానికి 3 రెట్ల పుణ్యం కన్యాదానం వల్ల వస్తుంది.
ఓ
అంటే 100 యాగాలు చేసినవాడు ఇంద్రుడితో సమానం అవుతాడు. అటువంటిది మూడింతలు ఫలితం వస్తుంది మనకి ఇటువంటి యాగాలు, అశ్వమేధాది యాగాలు చేసినందువల్ల. అది ఒక్కటే కాదు, మయా సహా నాతో పాటుగా దశపూర్వేషాం దశాపరేషాం, నా ముందు 10 తరాలు, నా తర్వాత 10 తరాలు, నాతో కూడా మొత్తం 21 తరాల వాళ్ళు ఏమిటి పితృణాం, ఆ యొక్క పితృవులు అందరూ కూడా కలిసి నరకాత్ ఉత్తీర్య, వాళ్ళు నరకంలో ఉన్నా కూడా అక్కడి నుంచి విముక్తి చేయబడి శాశ్వత బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం, అంటే బ్రహ్మలోకంలో శాశ్వతంగా ఉండటం కొరకు నేను కల్పోక్త గృహ్య సూత్రేణ ఆ యొక్క ఆపస్తంభ గృహ్య సూత్రాల్లో చెప్పబడినట్లుగా, ఆపస్తంభ మహర్షి చెప్పబడినట్లుగా, అంటే ఋషి ఏదైతే చెప్పాడో ఆ ప్రకారంగా నేను నడుచుకుంటూ నేను సాలంకృత చక్కగా అలంకారం చేసి హిరణ్యము నీళ్లతో నీకు కన్యాదానాన్ని ఇస్తున్నాను. అంటే ఆడపిల్లని దానం చేస్తే 21 తరాల వాళ్ళు ఉద్ధరించబడతారు నరకంలో ఉన్నా కూడా.
గురుగారు, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆడబిడ్డ ఇంట్లో పుడితే మహాలక్ష్మి పుట్టింది అనుకుంటాం.
అవును,
సో 25 సంవత్సరాలే అమ్మాయి అమ్మ నాన్నతో ఉంటుంది.
ఉండేది, ఉంటుంది.
పాపం ఆ ఇంటి పేరు, ఒంటి తీరు అన్నీ మార్చుకొని మిగతా జీవితకాలం అంటే 80 సంవత్సరాలు ఏదైతే ఉందో అది ఇంకా మెట్టినింటే.
మెట్టినంటే ఉంటుంది. గోత్రం మారుస్తుంది, ఇంటి పేరు మార్చుకుంటుంది, అన్నింటినీ మార్చుకుంటుంది.
చాలా గొప్ప విషయం అది. అన్నీ మార్చుకుంది.
ఒక్కడే నిర్ణయం చేసుకుంటే తల్లి తండ్రిని సంబంధికులను అందరినీ వదిలిపెట్టేస్తుంది. దానం చేసిన తర్వాత ఆ వస్తువు ఎవరిది? ఆయనది, విష్ణు స్వరూపుడు అయింది.
ఆయన.
అంటే ఆయన ఆ వస్తువును జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమిటి అని చెప్పారంటే ఆయన పలుకుతున్నాడు 21 తరాలను ఉద్ధరించింది అని. ఆడపిల్ల పుట్టగానే 21 తరాలను ఉద్ధరించేటట్టుగా ఉంటుంది కన్యాదానం చేస్తే. అదే మగపిల్లవాడు ఉద్ధరించవచ్చు, ఉద్ధరించకపోవచ్చు. ఆస్తినంత సంపదనంతా ఇస్తాం, సంస్కారాలు లేవనుకోండి రేపొద్దున తద్దినాలు కూడా పెట్టడానికి అవకాశం లేకపోవచ్చు. అవునా? పెట్టడు. అప్పుడు ఆ పరిస్థితి ఏంటి? అందుకనే ముందుగానే ఆడపిల్ల పుట్టాలి అని అనుకోవాలి.
రైట్.
అనుకుంటే వాళ్ళు తరించబడతారు. దాని ద్వారా అన్ని దానాల్లో కల్లా కన్యాదానం అనేది గొప్పదిగా ఉంటుంది. ఇది మన శాస్త్రాలు చెప్పింది.
సో, అదే ఇంట్లో మహాలక్ష్మి పుడితే ఆ తల్లిదండ్రులు ఆనందంగా ఉంటారు. బట్ 25 సంవత్సరాలే వాళ్ళ ఆనందం.
అవును అవును. కానీ ఆ ఇస్తున్నప్పుడు ఏ దానం చేసినా కూడా అంత ఆర్ద్రత ఉండదు.
తర్వాత
కానీ కన్యను దానం చేస్తున్నప్పుడు ఎటువంటి తండ్రి అయినా తల్లి అయినా సరే ఆర్ద్రత, రుజుత్వంతో, బాధతో శరీరం గగురుపాటు చెందేటట్టుగా ఇటువంటి దానాన్ని ఇస్తున్నాను, నీ చేతిలో పెడుతున్నాను, విష్ణు స్వరూపుడివై ఉన్నావు నువ్వు.
అవును.
అది అంటే అక్కడ ఎందుకో చూస్తున్నానంటే బ్రహ్మలోక జిగీషే అంటాడు. బ్రహ్మలోకాన్ని సాధించడం కోసంగా నేను కన్యను దానం చేస్తున్నాడు. అంటే ఆడపిల్ల పుడితే ఎక్కడ మన వాళ్ళు అంటుంటారు, అవునా, ఆడపిల్లకి స్థానం లేదని. ఆడపిల్ల అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటేనే ఎంతో ఆర్ద్రత, ఆనందం కలుగుతూ ఉంటుంది. పసిబిడ్డలు అప్పుడు కూడా గజ్జెగట్టి అలా తిరుగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అటువంటి కన్యను దానం చేసి పెంచుతున్నామంటే మనం ఎలా చూస్తున్నాం ఇప్పుడు? అది అక్కడ తెలుసుకోవాల్సింది. అది ఏది పడితే అది మనం ఋషుల యొక్క విజ్ఞానాన్ని తెలుసుకొని మాట్లాడాలి. వాళ్ళు అనేకంగా మానవ జాతి ఉన్నంతకాలం సుఖాలు అనుభవించడం కావలసినంత సూత్రాలను, నియమ నిబంధనలు ఏర్పాటు చేశారు. ఆ నియమం ఎప్పుడైతే పాటించామో వాళ్ళు పొందిన ఆనందాన్ని మనం కూడా పొందగలుగుతాము.
కేవలం ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని ఉద్ధరించడానికే ఆడబిడ్డ వెళ్తుంది ఇంటి నుంచి.
అంతే వెళ్తుంది. అవునా?
రైట్.
ఎంత ఆర్ద్రతతో వెళ్తుంది అది అంతే.
ఇది సృష్టి కోసం. రైట్.
సృష్టి ప్రతి సృష్టి జరగాలి.
నిజంగా చాలా గొప్ప విషయం అది ఆడపిల్లల విషయం.
అవును,
సో, ఆడపిల్లల్ని కన్న ఇల్లు మనకి చెప్తుంటారు. ఒక జీవితం సంపూర్ణంగా ఉండాలంటే ఇంట్లో ఒక ఆడపిల్లని పెంచి, పోషించి, పెళ్లి చేస్తే అప్పుడు ఆ తండ్రికి నిజంగా పరిపూర్ణత వస్తుందని అంటారు.
పరిపూర్ణ ఆనందం కలుగుతుంది.
హ్మ్.
ఆడపిల్లని పెంచి పెద్ద చేసి ఒక అయ్యి చేతిలో పెడుతుంటే అంతకు మించిన ఆనందం లోకంలో ఎక్కడ కనపడతాం.
హ్మ్. యెస్.